తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక కొత్త స్టైల్ ప్రారంభించారు. ఒకటి, తప్పు చేస్తే మందలించడం, తిరువూరు ఎమ్మెల్యే విషయంలోనో లేకపోతే కనుక నరసరావుపేట ఎమ్మెల్యే విషయంలోనో, అది ఒక ఆస్పెక్ట్. అలా కాకుండా పార్టీ పెర్ఫార్మెన్స్ తీరు లేదా ఇతర అంటే స్టేజీ మీద ఇవాళ ఆయన కొన్ని కొన్ని అడిగారు, మార్కాపురంకి అవి కావాలి ఇవి కావాలని. ఆ తర్వాతన ముందు అసలు పార్టీ పరంగా నీ పనితీరు బాగోలేదంటూ మందలించడం, అది కూడా కార్యకర్తలందరూ కూడా మందలించడం అన్నటువంటి సంచలనం సృష్టిస్తుంది. ఫస్ట్ టైం ఈ తరహాలో జరిగినటువంటి, సాధారణంగా అట్లాంటి లోపల పిలిచి మాట్లాడేటటువంటి చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేయడం అన్నది సంచలనం సృష్టిస్తుంది. 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే నీ పెర్ఫార్మెన్స్ 104వ స్థానంలో ఉంది. 37 మార్కులు మాత్రం, 37% మాత్రమే నీకు వచ్చిందంటే పాస్ మార్క్ కూడా కాదు, ఫెయిల్ అయిపోయావు. అంటే మామూలుగా అయితే పాస్ మార్క్ 35.